మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమమును అనుగ్రహించి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమం పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనము. నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడుకుడి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. చూడండి, ఆయన ప్రజలతో కృపగల దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో నా ఆత్మ మీ మధ్య ఉన్నది, మీరు భయపడొద్దు. ప్రియ దేవుడి బిడ్డ, ప్రజలు గమనించినప్పుడు వారు చెరలో నుంచి విడిపించబడిన తర్వాత వారి యొక్క పరిస్థితిని చూసినప్పుడు, అక్కడ వారు పరిస్థితులు చూసినప్పుడు ఒక పక్క పేదరికము, మరొక పక్క శత్రు సైన్యము. అక్కడ మనము గమనించినప్పుడు వారి యొక్క మందిరము ఆ మహిమ చాలా చిన్నదిగా కనిపించడము, ముందు చాలా మహిమకరంగా ఉన్న వారి జీవితము మరి వారు చెరలో నుంచి విడిపించిన తర్వాత చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు కృపగల దేవుడు వారితో ఒక ధైర్యంగా మాట మాట్లాడుతున్నాడు. భయపడొద్దు, నా ఆత్మ మీ మధ్య ఉన్నది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. చూడండి, ఆయన ప్రజలతో ప్రభు మాట్లాడుతున్నాడు. భయపడొద్దు మీరు, నా ఆత్మ మా మధ్య ఉన్నది కనుక మీ మధ్య నేను గొప్ప కార్యాలు జరిగిస్తానని సర్వోన్నతమైన దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ప్రియ దేవుడి బిడ్డ, వారి యొక్క ఆ మందిర యొక్క నిర్మాణ విషయంలో మనం గమనించినప్పుడు మొదట మందిరము అది మహిమకరంగాను చాలా శక్తివంతంగాను చాలా పెద్దదిగా ఉంది. కానీ ఈ యొక్క ఇప్పుడు వారు చెరలో నుంచి విడిపించి వచ్చిన తర్వాత ఆ మందిరాన్ని చూసి, అక్కడ మహిమను చూసి వాళ్ళు చాలా నిరుత్సాహంతో ఏం అర్థం కాకుండా వారు ఇంత మహిమను పోగొట్టుకున్నామే, ఇంత కృపను పోగొట్టుకున్నామే, మరలా అది మాకు తిరిగి వస్తుందా అని వారి నిరుత్సాహము, వారి వేదన, వారి పరిస్థితిని బట్టి అక్కడ దైవజనుడు అంటున్నాడు, హగ్గయి అంటున్నాడు, ఇదిగో మీరు భయపడొద్దు, దేవుడు మన మధ్య ఉన్నాడు, మీరు మరలా ప్రారంభించండి, దేవుడు మన మధ్య ఆయన మునుపటి కంటే గొప్ప మహిమను ప్రభు నింపబోతూ ఉన్నాడు. ఉదయకాల సమయంలో వాక్యం ఉంటున్న ప్రియ దేవుడి బిడ్డ, నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. మరి మునుపటి కంటే ఇప్పుడు నీ ఆత్మీయ జీవితం దిగజారిపోయిందా?
ప్రార్థనా జీవితం దూరం అయిపోయిందా? పరిశుద్ధాత్మ అభిషేకం నీలో దూరం అయిపోయిందా? దేవుని యొక్క సన్నిధికి దూరం అయిపోయావా? కృపను దూరమైపోయి అన్నీ కోల్పోయి పోగొట్టుకొని నిరుత్సాహం మధ్య దేవుడు మరలా నేను పోగొట్టుకున్న దాన్ని, నేను కోల్పోయిన దాన్ని మరలా దేవుడు నాకు తిరిగి ఇవ్వగలడా అని ఒక నిరుత్సాహం మధ్యలో, ఒక వేదనకర మధ్యలో ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థించలేక, ప్రభువును స్తుతించలేక, ప్రభువును గణపరచలేక, అనేక కోల్పోతున్నా, అనేక పోగొట్టుకుంటున్నా, ఏమి చేయలేని నిరాశ నిస్పృహల మధ్య ఉన్న నీ జీవితంలో ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాట్లాడుతున్నాడు, మరలా నువ్వు ప్రారంభించు, మరలా ప్రారంభించు. ఏ స్థితిలో నీ ఆత్మీయ జీవితం పోగొట్టుకున్నావు, ఏ స్థితిలో నీ ప్రార్థన జీవితం పోగొట్టుకున్నావో, ఏ స్థితిలో పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పోగొట్టుకున్నావో, ఒకప్పుడు దేవుని సన్నిధన్నా, దేవుని యొక్క మందిరమన్నా, దేవుని యొక్క ప్రసన్నతన్నా, ప్రార్థన అంతా ఎంతో ప్రేమించి ఆయన సన్నిధిలో దివారాత్రులు ప్రార్థించి ప్రభువును స్తుతించి ఆరాధించి ప్రభువును మహింపరిచే నీ జీవితంలో అన్ని దూరమైపోయి నిరాశ మధ్య ఏమీ చేయలేని స్థితిలో ఇటువంటి భయంకరంగా దిగజారిపోయిన నా జీవితాన్ని, పాడైపోయిన నా జీవితాన్ని, ప్రభువుకు దూరమైపోయిన నా జీవితాన్ని మరలా నా దేవుడు మరలా కడతాడా, నన్ను మరలా బాగు చేస్తాడా, మునుపుడు స్థితి నాకు వస్తుందా అంటే నా ప్రభు అంటున్నాడు, మునుపుడు కంటే అధికమైన కృపను దేవుడు అనుగ్రహించబోతున్నాడు. మునుపుడు కంటే అధికమైన శక్తిని నా ప్రభు అనుగ్రహించబోతున్నాడు. నువ్వు ఏ స్థితిలో కోల్పోయినా, నువ్వు ఏ స్థితిలో పోగొట్టుకున్నా మరలా నా దేవునికి తిరిగి అనుగ్రహించునుగాక. అటువంటి అభిషేకం నింపునుగాక, పరిశుద్ధాత్మ శక్తి నింపునుగాక, ఆ ప్రార్థన ఆత్మ దయచేయునుగాక, ఆ వైరాగ్యం కలిగి ప్రభుత్వంలో మొరపెట్టే ఆ మొర నీకు అనుగ్రహించునుగాక. ప్రియ దేవుడి బిడ్డ, భయపడొద్దు. నువ్వు కోల్పోయిన దాన్ని మునుపు కంటే కూడా అధికమైన మహిమను, అధికమైన కృపను, అధికమైన శక్తిని, అధికమైన బలాన్ని అటువంటి పరిశుద్ధాత్మ అభిషేకముతో నా ప్రభువుని నింపబోతున్నాడు. ఆయన ఆత్మ పనులు మారబోతున్నావు, నీ పరిస్థితులు మారబోతున్నాయి, నీ సరిహద్దులు విశాలపరచబోతున్నాడు. దేవుడు నీ పక్షాన అద్భుతం జరిగించబోతున్నాడు ఆయన. ప్రియ దేవుడి బిడ్డ, సంసోను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, సంసోను దేవుని యొక్క సన్నిధుల్లో ఉన్నప్పుడు చూడండి, మరి అనేక శత్రువును రకరకాల జయించగలిగాడు. శత్రువు చేతికి అప్పగించబడిన తర్వాత శత్రు మరి యొక్క అపవాది యొక్క తంత్రాలు తను పడి తన సంఖ్యలు వేయబడిన తర్వాత, చెరలోకి వెళ్ళిపోయిన తర్వాత తను అనుకున్నాడు, నా స్థితి అయిపోయింది, నా పరిస్థితి అయిపోయింది, ఇదిగో నేను వీరిలో నుంచి ఇంక నేను బయటికి రాలేనని కృంగిపోతున్న పరిస్థితుల్లో మరలా ప్రభుసంలో ప్రార్థన చేసుకున్నాడు. ప్రభువా, నీ ఆత్మను దయచేయ, నీ పరిశుద్ధాత్మ నాకు దయచే ప్రభు అని చెప్పేసి ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో పక్షాతాప హృదయంతో ప్రభు సన్నిధిలో కన్నీరు పెట్టి ప్రభు సన్నిధిలో మొరపెట్టగలిగాడు. ప్రియ దేవుడి బిడ్డ, మొదట జయించిన కంటే అధికమైన శత్రువులు జయించి ఒక గొప్ప సాక్షి నిలిపాడు. మొదట బలానికంటే అధికమైన బలాన్ని ప్రభు అనుగ్రహించాడు ఆయన.
ఈ ఉదయకాల సమయంలో అలాంటి శక్తిని, అలాంటి అభిషేకాన్ని మరలా నువ్వు ప్రారంభించు. నీ పడిపోయిన పునాదుల్ని, నీ పడిపోయిన ప్రార్థనాత్మని, నీ పడిపోయిన జీవితాన్ని మరలా ప్రారంభించు. అధికమైన మహిమను అనుగ్రహించబోతున్నాడు, అధికమైన కృప దయచేయబోతున్నాడు ఆయన. ఇదిగో దూరాన సమీపంగాన నువ్వెక్కడ దేవునికి దూరం అయిపోయినా, ఏ పరిస్థితుల్లో నువ్వున్నా, ఈ వాక్యం నీ జీవితంలోనే పరిశుద్ధాత్మదేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు ఆయన. నిరుత్సాహపడగాకు, పోయిందాన్ని బట్టేసి బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు మరలా ప్రభు దగ్గర రాగలిగితే, ప్రభు దగ్గర నిలబడగలిగితే, ప్రియదేవుడి బిడ్డ, మరి తప్పిన చిన్న కుమారుడి విషయం కూడా తెలుసు కదా, అన్నీ కోల్పోయి పోగొట్టుకొని మళ్ళీ తండ్రి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు దేవుడు మహిమవస్త్రం లేదా? మరి విందు చేయలేదా? అక్కడ సంబరాలు జరగలేదా? అతనికి ప్రశస్తమైన వస్త్రములు ధరించలేదా? తను చేర్చుకున్నట్లుగా ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఆశ కలిపి మళ్ళీ ప్రభు దగ్గర రాగలిగితే, మరలా నీ ప్రార్థన జీవితాన్ని ప్రారంభించగలిగితే నీ జీవితంలో అద్భుతం జరిగించబోతున్నాడు. నీ జీవితంలో ఆశ్చర్యంగా జరిగించబోతున్నాడు. సర్వోన్నతమైన కృపను మరలా నా దేవుడు అనుగ్రహించబోతున్నాడు. మునుపుటి కంటే ఘనమైన కార్యాలు నా ప్రభు జరిగించబోతున్నాడు. మునుపుటి అధికమైన కార్యాలు జరిగించబోతున్నాడు. మహిమలోంచి అధికమైన మహిమలోకి నా ప్రభు నింపుతున్నాడు ఆయన. ప్రియ సహోదర సహోదరి, ఈ వాక్యపడిన నీ జీవితంలో కూడా ఒకవేళ ఏది పోగొట్టుకున్నావో, ఏది కోల్పోయావో, ఏది నిరుత్సాహం మధ్య నువ్వు ఉన్నవో, ఇదిగో నా ప్రభు దగ్గరగా యేసయ్య వైపు చూడు, యేసయ్య మీద నువ్వు ఆధారపడు. సర్వోన్నతమైన దేవుడు నువ్వు పోగొట్టుకున్న దానికంటే, నువ్వు కోల్పోయిన దానికంటే మరలా తిరిగి రెండంతలు ఇవ్వగల సర్వశక్తివంతమైన దేవుడు, రెండంతలు ఇవ్వగల ఆశ్చర్యకర దేవుడు ఆయన. ఎటువంటి ఆశ్చర్యకరం జరిగించగల దేవుడు ఆయన, ఎటువంటి అద్భుతమైన జరిగించగల దేవుడు, ఎటువంటి మహిమ కార్యాలను జరిగించగల దేవుడు. అయితే నువ్వు ప్రభునందు విశ్వాసం ఉంచగలిగితే, ప్రభునందు నమ్మికుంచగలిగితే, ఆయన మీద ఆధారపడగలిగితే, నువ్వు ఏ విషయం నిరుత్సాహంతో ఉన్నావో, ఏ విషయం కోల్పోయావో, ఏది పోగొట్టుకున్నావో, ఏది నీ జీవితంలో ఇది జరగటం అసాధ్యమనే విషయం అనుకుంటున్నావో, ఆయన వైపు తిరుగు, ఆయన యొద్దకు రా, ఆయన దగ్గర ప్రార్థన చేయి. మునుపటి కంటే అధికమైన కృపతోనూ, అధికమైన మేలుతోనూ, అధికమైన ఆశీర్వాదాలతో నింపి పడిపోయి నీ జీవితాన్ని, పాడైపోయి నీ జీవితాన్ని మరలా బాగు చేసి ఉన్నత స్థానం నిలబెట్టగల సర్వోన్నతుడు నా ప్రభువైన యేసుక్రీస్తు. ఉదయకాల సమయంలో ఆయన వైపు చూడు, నిన్ను బాగు చేసి నీ జీవితాన్ని మార్చి అనేక మంది ఎదుట ప్రభు సాక్షిగా ప్రభుని నిలబెట్టునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రమయ్యా. ఇదిగో నా ఆత్మ మీ మధ్య ఉన్నది, భయపడొద్దు అంటున్న ప్రభువానికే స్తోత్రాలు స్వామి. ఉదయకాల సమయంలో ప్రభు ఎవరు ఏ భయాలతో ఉన్నారో తండ్రి నీకు స్తోత్రాలు స్వామి. ఏది కోల్పోయి పోగొట్టుకొని అది మరలా తిరిగి రాదని తండ్రి నిరుత్సాహంతో ఉన్నారు ప్రభా, నీకే స్తోత్రమయ్యా. ఒకవేళ ఎంతవరకు ప్రభా నీ సన్నిధి నుండి ఒక ప్రార్థన అనుభవం కలిగి అయ్యా నీకు దూరమైన పరిస్థితుల్లో ఒకవేళ తండ్రి అన్నీ కోల్పోయి పోగొట్టుకొని మరలా నీ చెంతకు రాలేని స్థితిలో తండ్రి కురుగుతున్న వారి జీవితంలో ప్రభా అయ్యా మరలా నీ ఆత్మను నింపి, నీ పరిశుద్ధాత్మ నింపి నా తండ్రి, నీ ఆత్మకార్యాలు జరిగించి అయ్యా వారిని ధైర్యపరిచి నా తండ్రికి స్తోత్రాలు స్వామి. వారు పోగొట్టుకున్న దానికంటే మరలా ప్రభు నా తండ్రి ఉన్నతమైన కృప దయచేసి నీ నామను మహింపరచుకోమని అడుగుతున్న తండ్రి. ఎవరైతే కన్నీటితో ఉన్నారో, ఏ వేదనతో ఉన్నారో, ఏ సమస్యతో ఉన్నారో ప్రభు నీకే స్తోత్రాలయ్యా. ఆత్మస్వరూపుడుగా మా మధ్య మీరు ఉన్నందుకు స్తోత్రాలు స్వామి. అయ్యా వారి మధ్య ఉండి నా తండ్రికి స్తోత్రాలయ్యా. అద్భుతం జరిగించి నువ్వు సర్వశక్తుడు అని, నువ్వు ఆశ్చర్యకరుడు అని, నువ్వు ఎటువంటి అద్భుత కార్యం జరిగించగల సర్వశక్తుడని ప్రజలు విశ్వసించి నా తండ్రికి స్తోత్రాలు స్వామి. నీ వైపు తిరిగి గల కృపను అనుగ్రహించి అలాంటి అద్భుతమైన వారి చేతులు జరిగించి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.